హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Shaliniraj Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ క్రిస్మస్, అందులోనూ పిచ్చ పిచ్చ హ్యాపీగా ఉన్నాను క్రిస్మస్ కాబట్టి. సో మార్నింగ్ మార్నింగ్ అయితే అందరం రెడీ అయ్యి చర్చ్కి అయితే బయలుదేరాం. ఇది చర్చ్లో నేను తీసిన వీడియో. సో అందరికీ happy Christmas once again. So మీరందరూ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేశారని అనుకుంటున్నాను. నేనైతే ఎంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాను, మీరు కూడా అంతే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారని ఆశిస్తున్నాను. సో ఇక్కడైతే ప్రేయర్స్ జరుగుతున్నాయి. సో జస్ట్ చిన్న క్లిప్ పెట్టాను అంతే, నేను మొత్తం వీడియో అయితే తీయలేకపోయాను.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తున్నారంట.
బట్ ఈ మన మిడిల్లో అయితే ఒక స్కిట్ అయితే పర్ఫామ్ చేశారు.
ఒకరోజు కాలం జరుగుతూ ఉంది.
ఆ స్కిట్ని అయితే వీడియో తీశాను.
ఆ ఆరాధనే భూమి మీద మనం కూడా చేస్తున్నాం కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, అందుకొరకు ఇక్కడ ఏమంటుంటే సర్వోన్నతమైనటువంటి స్థలములలో దేవునికి మహిమ, ఆయనకు ఇష్టంగా జీవించేటువంటి మనుషులకి ఈ భూమి మీద, భూమి మీదనే మాట్లాడబడింది, ఈ భూమి మీద సమాధానము కలుగని దేవుని స్తోత్రము చేయుదురు.
సో నా ద్వారా అట్లీస్ట్ అంటే క్రిస్మస్ ఏంటి, తర్వాత <clears throat> క్రీస్తు జననం తర్వాత జరిగిన కొన్ని సంగతులు కూడా ఉన్నాయండి ఈ వీడియోలో. మీకు ఇంట్రెస్ట్ అయితే ఈ వీడియో మొత్తం చూస్తే మీకు మధ్యలో ఆ స్కిట్ అనేది వస్తుంది. సో చాలా క్లియర్ కట్గా వాళ్ళైతే వివరించి చెప్పారనమాట.
కనుక దేవదూతలు చేస్తున్నారు.
ఎక్కువ కాకుండా చాలా కన్సైజ్ వేలో చెప్పారు.
దేవదూతలు వాళ్ళ పాటలు చెప్పినటువంటి మాట ఏమిటంటే, భూమి మీద తనకిష్టం.
సో మీకు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది.
యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనం ప్రకారము, పూర్వము ఇదిగో ఒక కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదు అని ప్రభువు ఇచ్చిన వాగ్దానం ప్రకారము గాబ్రియేలు దూత మరియ దగ్గరకు వెళ్ళి, మరియా, భయపడకుము, దేవుని కటాక్షము పొందితివి, ఇదిగో నీవు పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదువు అని చెప్పెను. నజరేతులో వివాహము నిశ్చయించబడిన యోసేపు మరియా గర్భవతి అని తెలుసుకుని ఆమెను విడిచిపెట్టవలెనని ఆలోచించుకొనుచుండగా ప్రభువు దూత కలలో అతనికి ప్రత్యక్షమై ఈ విధంగా చెప్పెను. యోసేపు, దావీదు సంతానమైన వాడా, నీ భార్య అయిన మరియను స్వీకరించుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించుట పరిశుద్ధాత్మ వలనని నీకు తెలియను. ఆమె కుమారుని కనును, నీవు ఆయనకు యేసు అని పేరు పెట్టవలెను. ఆయన తన జనులను వారి పాపముల నుండి రక్షించును. ఆ ప్రాంతంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ నిద్రించుచుండగా ప్రభువు దూత వారికి ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, భయపడకుడి, ఇదిగో సమస్త ప్రజలకు మహా సంతోషకరమైన సువర్తమానము తెలియజేయుచున్నాము. దావీదు పట్టణమందు ఒక రక్షకుడు జన్మించెను, ఆయనే ప్రభు అయిన క్రీస్తు అని చెప్పెను. ఆ సమయమందు ఆ గొల్లలందరూ సంతోషముతో ఆనందగానము చేయుచు రక్షకుడు ఎక్కడ పుట్టి ఉన్నాడో చూడవలెనని సంతోషముతో ఆనందముతో నాట్యం వేయుచు రక్షకుని దగ్గరికి సంతోషముగా వెళ్ళవలెనని మరియా, యోసేపు మరియు యేసు ఎక్కడ ఉన్నాడో చూడవలెనని ఆ దేశంలో ఉన్న జ్ఞానులు నక్షత్రములను చూచి యేసు ఎక్కడ పుట్టి ఉన్నాడో తెలుసుకొనవలెనని ఆ నక్షత్రమును ఆధారము చేసుకుని జ్ఞానులు యేసు దగ్గరికి వెళ్ళి బంగారము, సాంబ్రాణి, బోళము వారికి అప్పగించి సంతోషముతో సమస్త ప్రజలు కూడి ఆయనను ఆనందముతో ఆయనను స్వీకరించిరి. హల్లెలూయా, హల్లెలూయా. లూకా సువార్త 7వ అధ్యాయం 36 నుంచి ఉన్న వచనాల ప్రకారము, పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని యేసయ్యను అడిగినప్పుడు యేసయ్య వారి ఇంటికి వెళ్ళి భోజన పంక్తిన కూర్చున్న యేసయ్య వారి ఇంటికి వెళ్ళి భోజన పంక్తిలో కూర్చున్న సందర్భంలో ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నదని తెలుసుకుని ఈ యొక్క బుట్టిలో అత్తరు తీసుకొని వచ్చి వెనక తట్టు ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. ఏడ్చుచు కన్నీళ్లతో ఆమె పాపములను క్షమించమని యేసయ్య పాదముల యొద్ద ఆమె కూర్చున్న సమయంలో అక్కడ ఉన్న వారందరూ ఆ పరిసయ్యుడు అది చూచి, ఈ పాపాత్మురాలైన స్త్రీ ఎటువంటిదో ఈయనకు తెలియను కదా అని ఒకరిలో ఒకరు మాట్లాడుకొనుచుండగా, అప్పుడు ప్రభువు ఆ స్త్రీ వైపు తిరిగి ఇక్కడ ఉన్న ప్రజలతో ఇట్లా అనెను, ఈ స్త్రీని చూచితివే, నేను నీ ఇంటికి వచ్చినప్పటి నుండి నా పాదములకు నీవు నీళ్ళేయలేదు, కానీ ఈమె అత్తరుతో నా పాదములను తుడిచి కన్నీళ్లతో నా పాదములను కడిగి తన పాపములను తను ఒప్పుకొనుచున్నది. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడెను అని చెప్పెను. సముద్ర తీరమున నుండగా బహుజన సమూహము ఆయన యొద్దకు వచ్చుచుండిరి. ఆయన సముద్ర తీరమున నుండగా బహుజన సమూహము ఆయన యొద్దకు వచ్చుచుండిరి. వారిలో నుండి ఒక అధిపతి వారిలో నుండి ఒక శతాధిపతి, ఆయన అధికారులు, సమాజ మందిరపు అధికారులలో యాయీరను ఒకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతుకునట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలెనని ఆయనను మిగిలిన బతిమాలుకొనగా, ఆ అధికారులలో ఇంటిలో నుండి ఒకడు వచ్చి ఈ చిన్న కుమార్తె చనిపోయెనని చెప్పెను. ఆ సమయంలో యేసు ఆ అధిపతితో కూడా ఆయన ఇంటికి వెళ్ళి, మీరందరూ ఎందుకు గొల్లున ఏడ్చుచున్నారు? ఈ చిన్నది మరణించలేదు కానీ బ్రతికే ఉన్నదని అందరినీ నిమ్మలపరిచి ఆ చిన్నదాని చేయి పట్టుకొని తాలీతా కుమి అని చెప్పగా ఆ చిన్నది లేచెను. హల్లెలూయా. యేసయ్య ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనవలెనని ఆమెకు మరియా అను ఒక సహోదరి కూడా ఉండెను. వారిద్దరు మార్తా మరియు మరియా యేసయ్యను వారి ఇంటికి చేర్చుకున్న సమయంలో మరియా యేసయ్య పాదముల ఎదుట కూర్చుండి, యేసయ్య పాదముల ఎదుట కూర్చుండి చక్కగా ఆయన చెప్తున్న బోధను వినుచుండెను. ఆ సమయంలో మార్త విస్తారమైన పనులు పెట్టుకుని ఉండెను.
ఆమె విస్తారమైన పనుల చేత విసిగి యేసయ్య యొద్దకు వెళ్ళి, ప్రభువా, నేనొక్కటే పని చేస్తున్నాను, నా సహోదరిని కూడా మీరు పంపించగలరా? ప్రభు, మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారించి కలిగి తొందరపడుచు ఉన్నావు గాని మరియా ఉత్తమమైనది ఎన్నుకొని ఉన్నది అని చెప్పెను. కూర్చుండి ఉన్న సమయంలో జన సమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచూ ఉండెను. ధనవంతులైన వారు అనేకులు విశేషముగా సొమ్ము చెల్లించుచు వచ్చిరి. అయితే వారిలో ఒక బీద విధవరాలు యేసయ్య యొద్ద తనకున్న లేమిలో యేసయ్యకు ఉన్నదంతయు సమర్పించెను. యేసయ్య శిష్యులను పిలిచి, ఈమె తమలో తమకు కలిగినదంతయు తన జీవనమంతయు వేసెను గనుక ఈమె యొక్క బహుమానము చాలా గొప్పదని చెప్పెను. హల్లెలూయా. పిల్లలందరూ బయట వాళ్ళందరూ ఒకసారి లోపలికి వచ్చేయండి.
ఈసారి అయితే టైం అస్సలు కుదరలేదండి. అసలు అట్లీస్ట్ కొన్ని పిక్స్ తీసుకుందామన్నా అస్సలు టైం కుదరలేదు. కాబట్టి పిక్స్ తీసుకోలేకపోయానమాట. ఇక్కడైతే మా పాప బాబు మాత్రం బయట మా అన్న వాళ్ళతో కలిసి అయితే కొన్ని పిక్స్ తీసుకుంటున్నారు.
ఉండు ఉండు, నేను అడుగుతా. కేక్ తింటావా మమ్మీ?
సో నేనైతే అసలు చాలా వరకు అసలు పిక్సే తీసుకోలేదు. ఒకటో రెండో తీసుకున్నా అంతే.
ఇష్టం లేదా?
పిక్స్ తీసుకోవడానికి అసలు టైమే కుదరలేదు మాకైతే.
ఎందుకు? ఆ? ఇష్టం ఉంటేనే తింటావా? కేక్ ఇష్టం లేదా? ఇష్టమేనా? మరి ఎందుకు లేదన్నావు కదా?
మార్నింగే చర్చికి వెళ్ళిపోవడం వల్ల మేమైతే నాన్ వెజ్ అయితే ఏం ప్రిపేర్ చేయలేకపోయాము. జస్ట్ వెజ్తో కానిచ్చామన్నమాట ఇవాళ. కానీ ఫెస్టివల్ అనగానే నాన్ వెజ్తోనే అది కంప్లీట్ అవుతే బాగుంటుంది కదా, అదొక ఫెస్టివల్ ఫీలింగ్ అని వస్తుంది. అందుకోసమే మేమైతే ఇక్కడ రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం. సో ఎప్పుడు ఏ ఫెస్టివల్కి రెస్టారెంట్కి వెళ్ళలేదు, నార్మల్ టైంలో వెళ్ళాం. బట్ ఈసారి మాత్రం మేము ఇంట్లో చేయలేదు కాబట్టి రెస్టారెంట్కి వెళ్దామని చెప్పేసి అయితే రెస్టారెంట్కి అయితే బయలుదేరాం. ఇక్కడ మామ వచ్చి హాయ్ చెప్తుంది మీ అందరికీ. సో మేమైతే ఇక్కడ రెస్టారెంట్కి బయలుదేరామన్నమాట. ఎక్కడంటే ఇది హైదరాబాద్ షెఫ్ అని ఉంటుంది మాకు అనంతపూర్లో, అక్కడికైతే వెళ్ళాము.
మమ్మీ జున్ను.
సో మా పిల్లలైతే ఇంత హ్యాపీగా వెళ్తున్నారు చూడండి డ్యాన్స్ చేసుకుంటా. అసలు నాకు అయితే చాలా బాగా అనిపించింది. సో పిల్లలతో ఇలా కలిసి సరదాగా బయటికి వెళ్ళడం అనేది ప్రతి ఒక్కరికి అదొక ఇది ఉంటుంది కదా, సో బయట వెళ్ళాలి అనేది.
పడతామమ్మ.
సో మేమైతే ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళాము. చూసారుగా వెనకాల మా అత్త, వదిన అండ్ మా బావ కొడుకు వాడు కూడా వచ్చారనమాట. అంటే క్రిస్మస్, ప్రతి క్రిస్మస్కి వాడు ఇక్కడే ఉంటాడు.
నేను ఐస్ క్రీమ్ తినాను మమ్మీ.
సో దానికి వచ్చాడు. నా కూతురు చేతికి వేసుకున్నదైతే అది చిన్న స్పిన్నర్ అనమాట. దానికి ట్యాగ్ కూడా తీయలేదు, అలాగే వేసుకొని వచ్చేసింది. సో నేను ట్యాగ్ తీద్దామన్నా తను ఇవ్వలేదనమాట నా చేతికి ట్యాగ్ తీయడానికి, అందుకోసమే తను అలాగే వేసుకొని వచ్చేసింది.
మమ్మీ ఇట ఇట
ఆ ప్యాంట్ అయితే చాలా కిందకు ఉంది, అందుకోసం అలా పట్టుకొని నడుస్తుంది. చాలా క్యూట్గా అనిపిస్తుంది నాకైతే అలా పట్టుకొని నడుస్తుంటే. ఎంత అంటే ఇంత చిన్న వయసులో చూడండి, మనం ఒక్కసారి చెప్పామన్నమాట ఇలా పట్టుకొని నడిస్తే బాగుంటుంది, కింద పడతావు లేదంటే అని.
మిట్టు
తను అది గుర్తు పెట్టుకొని కింద పడకూడదు అని చెప్పి అలా పట్టుకొని నడుస్తుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా అలాంటి చిన్న చిన్నవి చూసినప్పుడు, మనం చెప్పిన ప్రతిదీ గుర్తుపెట్టుకొని వాళ్ళు చేస్తుంటే. ఇక్కడైతే మేము 2 స్టార్టర్స్ చెప్పాము. పిల్లలకని చెప్పేసి డ్రై లాలీపాప్, మాకని చెప్పేసి గ్రేవీ లాలీపాప్ 2 చెప్పామన్నమాట.
మమ్మీ ఎవరికా చికెన్?
సో ఇక్కడ మా కొడుకు కూతురు ఇద్దరు గొడవ పడుతున్నారు, నాకు 2 లాలీపాప్స్ కావాలి, నాకు 2 లాలీపాప్స్ కావాలని.
నీకేనా? తింటావా? తింటావా? ఎట్లా తింటావు?
తినేది మాత్రం ఎవరు పూర్తిగా ఒకటి కూడా తినరు, కానీ గొడవ పడడం మాత్రం ఉంటుంది.
అమ్మ అమ్మమ్మ అని తింటా. నోటితో తింటావా?
నాకు కావాలంటే నాకు కావాలి అని చెప్పేసి ఇద్దరు అలా చేస్తూ ఉంటారు.
అందరూ నోటితోనే తింటారు. నీకు అన్నకదే, నీకొకటి అన్నకొకటి.
వాళ్ళిద్దరితో గొడవ పడడమే సరిపోతుంది ఎక్కువ. అండ్ మేము ఇంకా వాటితో పాటు ఒక 2 కర్రీస్ అయితే తీసుకున్నాము. ఒకటి వచ్చేసి
అన్నకిచ్చిందా? అవి నీకేనా?
ఫిష్ కడాయి సంథింగ్ ఏదో ఫిష్ తీసుకున్నాము ఒకటి.
సరే నువ్వే తిను.
అండ్ ఇంకొకటి వచ్చేసి మొగలై చికెన్ అని చెప్పి.
మమ్మీ నీ పెప్పర్ పిన్నలు బాగున్నాయి మమ్మీ. ఎవరు పెట్టింది?
అండ్ రోటీస్, నాన్స్, ఒక వైట్ రైస్ అడిగాము, బట్ వైట్ రైస్ లేకపోయింది ఫిష్లో తినడానికి.
నేనే పెట్టినానా? బాగున్నాయా?
అండ్ జస్ట్ ప్లెయిన్ బిర్యానీ రైస్ తీసుకున్నాము. కానీ నాకైతే ప్లెయిన్ బిర్యానీ రైస్లోకి ఫిష్ అంత అనిపించలేదు. సో ఎందుకంటే ఫిష్ అనేది ఎప్పుడు ప్లెయిన్ రైస్తో తింటేనే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి. ఇక్కడ మా పాప అయితే తను ఎంత బాగా తీసుకొని తింటుంది కదా, సో ఇలా తీసుకొని వాళ్ళంతా వాళ్ళు తినడం అనేది బాగుంటుంది. పిల్లలు కొంచెం మొబైల్ ఎక్కువ అడిక్ట్ ఉంటారు కదా, నా కొడుకు కొంచెం మొబైల్ అడిక్ట్ ఉన్నాడు. సో వాడినైతే మాన్పించాలని చూస్తున్నాను, బట్ కుదరట్లేదు. వాడు ఎప్పుడు మానేస్తాడో తెలియట్లేదు. మా పాపకైతే అంత లేదు మొబైల్. సో తను ఏం లేకున్నా మాట్లాడిస్తూనే ఆడుకుంటూనే తినేస్తుంది అనమాట.
సూపరా? తిను.
మా వాడు అలా కాదు, కొంచెం బెట్టు చేస్తాడనమాట. సో మేమైతే ఇక్కడ తినేసాము పూర్తిగా. తినేసి అయితే ఇంకా బయలుదేరదాం అనుకున్నాం. బట్ అక్కడ బయట మనకు గేమ్స్ కూడా ఉందన్నమాట, గేమ్స్ కూడా. సో అక్కడ తినేసి గేమ్స్ ఆడుకొని వెళ్ళాలి అన్నది ప్లాన్లో ఉండింది. ఎందుకంటే పిల్లలు క్రిస్మస్ ప్రతి క్రిస్మస్కి మేము బయట వెళ్తాము ఏదో ఒక దగ్గరికి. బట్ ఈసారి మేము ఎక్కడికి వెళ్ళలేకపోయినాం అనమాట. అందుకే ఇంకా ఆ రెస్టారెంట్కి వెళ్తే అక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉంది కదా అని చెప్పేసి అక్కడికి వెళ్ళామన్నమాట. వెళ్ళేసి ఆడుకొని వద్దాము అని చెప్పి రాత్రి 11:30 అయింది మేము ఇంటికి వచ్చేసరికి. అంత టైం పట్టిందనమాట అక్కడే మాకు. పిల్లలు ఆడుకోవడానికి దిగితే అది అస్సలు తెగదు కదండి.
ఏ బన్నీ, ఈడు బన్నీ, ఈడుండు బన్నీ, ఈడుండు ఈడుండు పాప దగ్గర.
కొంచెం టైం అని చెప్తారు కానీ ఇంకొంచెం సేపు, ఇంకొంచెం సేపు, ఇంకొంచెం సేపు అని చెప్పి అక్కడే టైం గడిపేస్తారు. అది 1 అవర్ 2 అవర్స్ అనుకుంటే అది కాస్త 4 అవర్స్ దాకా వెళ్ళిపోతుంది.
ఏ జారు మమ్మీ, ఏ పట్టుకో పట్టుకో బన్నీ.
అంత టైం పడుతుంది మాకు. ఇక్కడే మేము అనుకున్నది ఒక 10 to 15 minutes ఆడించాలని అనుకున్నాం అంతే, అంతకుమించి వద్దు అని అనుకున్నాం. బట్ ఇక్కడే మాకు హాఫ్ అన్ అవర్, హాఫ్ అన్ అవర్ కాదు 40 మినిట్స్ దాకా పట్టింది. అసలు పాప అయితే ఉయ్యాలు దిగట్లేదు, వాడైతే జారెబండ స్లైడర్ అంటారు కదా జారెబండని, మేమైతే జారెబండ అంటామండి, స్లైడర్ అంటారు కదా, దాన్ని వాడైతే వదలట్లేదు, పాప అయితే దీన్ని వదలట్లేదు. అండ్ పాప ఎంతసేపు ఊగితే వాళ్ళ నాయన అంత సంతోషంగా తను ఊపుతూనే ఉన్నాడనమాట. మా ఆయనకి అంటే మా ఆయనకే కాదు మామూలుగా బేసిక్గా ఫాదర్స్కి డాటర్స్ అంటే ఎక్కువ ఉంటుంది కదా, మా ఆయనకి వాడన్నా ఎక్కువే, పాపన్నా కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది ఇద్దరికి. సో పిల్లలకు కూడా అలాగే ఉంటుంది కదా, డాటర్స్కి ఎక్కువ ఫాదర్ అని, బాబుకి ఎక్కువ మదర్ అని ఉంటుంది కదా. సో నా కేసులో అయితే రెండు మా ఆయనే ఉంటారనమాట, నాకంటే ఎక్కువ తనే ఉంటారనమాట. సో ఎక్కువ ఆడించడం కానీ, ఎత్తుకొని తిరగడం కానీ, తినిపించడం కానీ మొత్తం తనే ఎక్కువ చూస్తుంటారు. సో అందుకే పిల్లలకి కొంచెం తనంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది, నాకంటే తనంటే కొంచెం ఎక్కువ ఇష్టం ఉంటుంది అనమాట. సో మా క్రిస్మస్ అయితే మేము ఇలా జరుపుకున్నాం. మరి మీ క్రిస్మస్ మీరు ఎలా జరుపుకున్నారో నాతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటే ప్లీజ్ కమెంట్ చేయండి.
ముందుకు జరుపురా, ముందుకు జరుగు.
అండ్ నా వీడియో ఇంతే అండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.
ఆ జారు జారు.
మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అండ్ పక్కన ఉన్న గంట సింబల్ని అయితే కొట్టడం మర్చిపోకండి.
అదే కాళ్ళు అడ్డం పెడతా.
Thanks for watching. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you. Bye.